Welcome to JANABHERI NEWS. Pulivarthi నానిపై జరిగిన దాడి ఏహమైన ఘటన. స్ట్రాంగ్ రూమ్ వద్దకు బీర్ బాటిల్స్, రాళ్లు, సమ్మెటలు ఎలా వచ్చాయి? టిడిపి నాయకులు ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోరా? పోలీసులు ఫ్యాక్షనిస్టులకు పనిచేస్తున్నారా? వైసీపీ నాయకులు పోలీసుల తీరుపై అవసరమైతే డీజీపీ, ఎన్నికల కమీషన్, గవర్నర్ కు ఫిర్యాదు చేస్తా. పూతలపట్టు టిడిపి, జనసేన, బిజేపి పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్. చంద్రగిరి టిడిపి అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన దాడి ఏహమైన ఘటనని, దాడికి కారకులైన వారందరిపై కేసు నమోదు చేయాలని పూతలపట్టు టిడిపి, జనసేన, బిజేపి పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ డిమాండ్ చేశారు. బుధవారం ఉదయం తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చంద్రగిరి అభ్యర్థి పులివర్తి నానిని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, చిత్తూరు పార్లమెంటు అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు మరియు పార్టీ ముఖ్య నాయకులతో కలిసి మురళీమోహన్ పరామర్శించారు. అనంతరం స్విమ్స్ ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మురళీమోహన్ మాట్లాడుతూ చంద్రగిరి టిడిపి అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన దాడి ఏహమైన ఘటనని ఆయన ఖండించారు. స్ట్రాంగ్ రూమ్ దగ్గరకు ఇతర పార్టీలకు చెందిన నాయకులు ఎలా వస్తారని, స్ట్రాంగ్ రూమ్ వద్దకు పోలీసుల అనుమతి లేకుండా బీర్ బాటిల్స్, రాళ్లు, సమ్మెటలు, ఇనుప రాడ్లు ఎలా వస్తాయని ఆయన ప్రశ్నించారు. దాడికి ప్రతిదాడి చేసుకుంటే వ్యవస్థలు ఎందుకని నిలదీశారు.
ఈరోజు మీరందరూ పెద్దవాళ్ళందరూ మాట్లాడిన తర్వాత మీరు వేసిన ప్రశ్నలు బట్టి రెండు ప్రశ్నలు నేను ఈ అధికార యంత్రాంగానికి సూటిగా అడుగుతున్నా. స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వాళ్ళు కూడా ఇతర పార్టీలు ఎలా వచ్చారో వాళ్ళు కూడా అలా వచ్చారన్నారు. స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి పెన్ను పేపర్తో రమ్మన్నారా, బీరు బాటిళ్ళు, సుత్తి కొడవలి, గొడ్డన్లు ఎత్తుకొని రమ్మన్నారా? మరి అందరినీ చెక్ చేసి పెన్ను పేపర్ ఉంటే లోపల పంపిస్తున్న మీరు, ఆఖరికి సెక్యూరిటీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ సెక్యూరిటీ గన్ను కూడా చెక్ చేసి పంపిస్తున్న మీరు, బీరు బాటిల్ ఎలా వచ్చాయి, గొడ్డన్లు ఎలా వచ్చాయి, సమ్మెట్లు ఎలా వచ్చాయి, అంత రాళ్ళు ఎలా వచ్చాయి? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? అంటే దీనికి కూడా దెబ్బలు తిన్నోళ్ళే చెప్పాలా? దాడి ప్రతి దాడి, దాడి ప్రతి దాడి చేసుకుంటే వ్యవస్థ ఎందుకు? దాడి చేసిన వాడు కంప్లైంట్ ఇవ్వకపోగా ప్రతి దాడి చేస్తాడని హెచ్చరించినటువంటి వ్యవస్థ మరి ప్రతి దాడిని నివారించాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? సో ప్రతి దాడిని సమర్థిస్తున్నామా లేకపోతే దాన్ని చర్యగా తీసుకుంటున్నామా? జవాబు చెప్పాలా? ఈజీ మాట్లాడడం ఈజీ. ఒక బాధ్యత కలిగినటువంటి అధికారులు దాడికి ప్రతి దాడి జరిగిందంటే ప్రతి దాడి జరగకుండా ఉండాల్సినటువంటి బాధ్యత ఎవరిది? రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఎవరిది? స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి బీరు బాటిల్ వచ్చాయంటే దానికి బాధ్యత ఎవరిది? స్ట్రాంగ్ రూమ్ దగ్గర గొడ్డలు వచ్చాయంటే దానికి బాధ్యత ఎవరిది?
గొడ్డళ్ళు, సమ్మెట్లు తీసుకొచ్చారంటే అక్కడ ఏమైనా స్ట్రాంగ్ రూమ్లో వీళ్ళు ఏమన్నా వర్కర్లుగా వచ్చారా? ఎవరు ఎవరిని భ్రమ పెట్టాలనుకుంటున్నారు? ఏ సంఘటనలు ఎవరు దాచిపెట్టాలనుకుంటున్నారు? ఇవన్నీ దాచిపెడితే దాగేవి కాదు. ఇది చంద్రగిరి నియోజకవర్గంలో ఒక పెద్ద ప్రజాస్వామ్యానికి గొడ్డల పెట్టు లాంటిది. దయచేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంది. దీనికి తోడుగా నేను పూతలపట్టు నియోజకవర్గ అభ్యర్థిగా మీడియాతో తిరుపతిలో మాట్లాడాలనుకున్నాను. ఇప్పుడు మీరందరూ వచ్చారు కాబట్టి మాట్లాడుతున్నా. పూతలపట్టు నియోజకవర్గంలో బంగారుపాలెం, యాదమరి మండలాల్లో ఫ్యాసిస్టు పాలన కింద అధికార యంత్రాంగం పనిచేస్తూ ఉంది. నిన్న ఎన్నికలు జరుగుతుంటే జడ్పీ వైస్ చైర్మన్ ఒక ఊరు మీదకి దాడికి పోయాడు. అక్కడికి పోయి వాళ్ళందరూ కూడా కొట్టేదానికి ప్రయత్నం చేశారు. 150 మంది 200 మందిని తీసుకుని ఊరు మీద దాడికి పోతే అక్కడున్న సిఐకి పదే పదే ఆ ఊరు వాళ్ళు మా మీద కొట్టి చంపే అవకాశం ఉంది, వాళ్ళని పంపించండి అంటే పంపించలేకపోగా ఆత్మరక్షణ చేసుకోవద్దా? మనిషి కొడతా ఉంటే కొట్టించుకొని పోలీస్ స్టేషన్ పోయినా కేసు పెట్టరు, తిరిగి ప్రాణాలు రక్షించుకున్నా కేసు పెట్టరు. మళ్ళీ వాళ్ళు పెడితే కేసు ఎఫ్ఐఆర్ అవుతుంది, వీళ్ళు పెడితే ఎఫ్ఐఆర్ కాదు. అంటే మనిషి బతకాలా వద్దా? యాదమరి మండలంలో అసలు కొట్టేదానికి పోయింది ఎవరు? ఆత్మరక్షణ చేసుకున్న వాళ్ళ మీద కేసు పెడతారా? ఆత్మరక్షణ నేరమా? రాజ్యాంగంలో లేదా? భావ ప్రకటన స్వేచ్ఛ లేదా? బంగారుపాలెం మండలంలో నలగాంపల్లిలో స్వయంగా సిఐ వచ్చి మీరు అటు పోండి, మీరు అటు పోండి అని చెప్పారు. మేము అటు పోమని వాళ్ళే పోయినారు. గొడవ జరిగింది. గొడవ కారణం ఎవరు? రెచ్చగొట్టి గొడవకు పోయింది ఎవరు? గొడవకు పోయినప్పుడు వాళ్ళు దెబ్బలు తిని అయ్యా కొట్టేయండి మేము పోలీస్ స్టేషన్ దగ్గరకు పోతామంటారా? ఎవడికి వాడు రక్షించుకోవాలి కదా. రక్షించుకునే అవకాశం ఉందా లేదా? బంగారుపాలెం సిఐ సమాధానం చెప్పాలా? ఎంతమంది నీకు కేసు ఇస్తే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతమంది కేసు ఇస్తే వాళ్ళు సాయంత్రం రా, రేపు రా, ఎల్లుండి రా అని చెప్పి ఈరోజు రాత్రిపూట నువ్వే పిలిపించుకుని కేసు పెడతావా? కరుడువారిపల్లె ఏం జరిగింది? కాలు ఇరిగి ఫ్రాక్చర్ బర్డ్ హాస్పిటల్కి రెఫర్ చేస్తారు బంగారుపల్లి హాస్పిటల్లో. అతను కేసు పెడితే రేపు రా ఎల్లుంటాడు. కాలు ఇరగొట్టుకొని ఫ్రాక్చర్ అయిపోయి బంగారుపాలెం హాస్పిటల్లో రెఫర్ పెడితే ఆయన రేపు ఎల్లుండి స్టేషన్ చుట్టూ తిరుక్కోవాలంట. కాగా ఆయన మీద కేసు పెడితే మళ్ళీ ఆయన స్టేషన్ కాడికి రావాలంట. ఎస్పీ గారికి లెటర్ పెట్టాడని నువ్వు ఎట్టబోతావు ఎస్పీ దగ్గరికి, ఎస్పీ వచ్చి కేసు పెడతాడంటావు. దయచేసి చిత్తూరు ఎస్పీ గారికి నేను విన్నవిస్తున్నా, డీజీపీ గారు కూడా విన్నవిస్తున్నాను. చిత్తూరు ఎస్పీ గారి మీద నాకు గౌరవం ఉంది. బంగారుపాలెం యాదమరిలో జరిగినటువంటి సంఘటనల మీద విచారించండి. ఎవరు కవ్వింపు చర్యలు చేశారు, ఎవరు ముందు దాడులు చేశారు, ఆత్మరక్షణ ఎవరు చేసుకున్నారు, దయచేసి మీరందరూ కూడా విచారణ జరిపించండి. నేను డీజీపీ గారిని కలుస్తాను, గవర్నర్ గారిని కలుస్తాను, ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కూడా కలుస్తాను. ఈరోజు మెయిల్స్ పెడుతున్నాం అందరికీ, ఇన్సిడెంట్స్ అన్ని బేస్ చేసుకుని ఏ ఏ టైంలో ఎవరెవరు ఎక్కడెక్కడ పోయినారో వీటన్నిటి మీద కూడా విచారణ జరిపించమని కోరుతున్నా. చంద్రగిరిలో జరిగిన దాన్ని హేయమైనటువంటి ఘటన, మనిషి అనేవాడు చేయకూడనటువంటి ఘటన. అలాగే పూతలపట్టు నియోజకవర్గంలో కూడా అధికార యంత్రాంగం ముఖ్యంగా ఇద్దరు ఎస్ఐ సిఐల మీదే, మిగతా లో స్టాఫ్ అంతా కూడా బాగా చేశారు. మీరు కూడా సమాధానం చెప్పాలి. మీరు
సార్, నిన్న వాంటెడ్గా మీడియా మీద దాడులు చేపించారు, కెమెరామ్యాన్ని దాడి చేపించారు. సి రామచంద్ర రెడ్డి ఈ విధంగా కొట్టండి కొట్టండి లాఠీ చేయించిన కారణం సి రామచంద్ర రెడ్డి మీద మీరు ఎటువంటి పోతారు?
నేను ఒక మీడియా నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా చాలా స్పష్టంగా చెప్తున్నా, అరాచకానికి ఇది పరాకాష్ట. అరాచకం రాజ్యమేలితే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంది. ప్రజాస్వామ్యానికి ఫోర్త్ పిల్లర్ మీడియా. ఒక స్తంభాన్ని కూల్చి మీరు పరిపాలన చేయాలనుకుంటే అది మీ భ్రమ. అది పోలీస్ అధికారి కావచ్చు, రాజకీయ నాయకుడు కావచ్చు. స్తంభాన్ని కూల్చి మేము ప్రజాస్వామ్యాన్ని నడిపిస్తాం అనుకుంటే అది మీ భ్రమ. మీరు కొట్టినా తిట్టినా మీడియా ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడుతుంది. అలాంటి వారి పక్షాన తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నేను వస్తాను. మీకు ఎక్కడ ఏం జరిగినా ఈ రోజైనా సరే మీరు ఎవరైతే దాడి చేస్తారో వారి మీదకి ధర్నాకు చేయాలనుకుంటే కూడా నేను వస్తాను. మా నాయకులు, మా అమరన్న గారు, మా ఎంపీ క్యాండిడేట్ గారు అందరూ వస్తారు. దయచేసి మీ పక్షాన మేము ఉంటాం. ఇది హేయం. అవసరమైతే మీరు కూడా కేసులు పెట్టండి, మీతో పాటు మేము కూడా వస్తాం.